విశ్రాంతి దినమో గడిచిపోగానే మగ్గలేని మరియయు యాకోబు తల్లి అయిన మరియయు సలోమేయు వచ్చి ఆయనకు పూయవలనని సుగంధ ద్రవ్యములో కొనరి వారు ఆదివారమున కడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొక్కకు వచ్చి సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకడు చెప్పుకొని చుండరి వారు వచ్చి కన్నులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచి ఆ రాయి ఎంతో పెద్దది అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువటంగి ధరించుకొని ఉన్న యొక్క పొడుచువాడు కుడివైపున కూర్చుండుట చూచి మిగుల కలవరపడని అందుకతడు కలవరపడపుడి సిలువ వేయబడిన నజరయుడు వేసును మీరు వెతుకుచున్నారు ఆయన లేచి ఉన్నాడు ఇక్కడ లేదు వారు ఆయనను ఉంచిన స్థలము చూడి మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలియలోనికి వెళ్ళు ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురని ఆయన శిష్యులతోనూ పేదరులతోనూ చెప్పుడనను వారు బయటకు వచ్చి విస్మయము నుండి వణకుచూ సమాధివత నుండి పారిపోయేరు వారు భయపడినందున ఎవనితో ఏమీ చెప్పలేదు ఆదివారము తెల్లవారినప్పుడు ఏసు లేచి తాను ఏడి దయ్యములను వెళ్ళగొట్టిన మగ్గలేని మరియపు మొదట కనబడను అన్ ఆయనతో ఉండిన వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్ళి ఆ సంగతి వారికి తెలియజేసాను కానీ ఆయన బ్రతికి ఉన్నాడనియూ ఆమెకు కనబడిననియు వారు విని నమ్మకపోయారు ఆ తరువాత వారిలో ఇద్దరు ఒక పల్లెటూరికి నడిచిపోవచ్చుండగా ఆయన మారురూపము గలవాడే వారికి ప్రత్యక్షమాయను వారు వెళ్ళి తక్కిన వారికి ఆ సంగతి తెలియజేస్తుంది కానీ వారు వీరి మాటలైననో నమ్మకపోయారు పిమ్మట పదన మంది శిష్యులు భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తరువాత తను చూసిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మిక నిమిత్తమును హృదయ కాఠిన్యము నిమిత్తమును వారిని గర్తించు మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడు నమ్మి బాప్తీస్ పొందినవాడు రక్షింపబడను నమ్మని వానికి శిక్ష విధింపబడము నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడం ఏవనగా నా నామముల దెయ్యములను వెళ్ళబొట్టుదురు క్రొత్త భాషలో మాటలాడు పాములను ఎత్తి పట్టుకుందరు మరణకరమైన దేదీయు త్రాగినను అది వారికి హాని చేయదు రోగుల మీద చేతురించినప్పుడు వారు స్వస్థత నందుదరని వారితో చెప్పను ఇలాగ ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తరువాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడి పార్శ్వమున ఆశీనుడయ్యను వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించేది ప్రభువు వారికి సహకారుడై ఉండి వెనువంట జరుగుచు వచ్చిన సూచిక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను ఆమె